హాయ్ అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ కవిత, KETHIREDDY VLOGS. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మా అత్తమ్మతో ముందుకు వచ్చా అండి. కాకరకాయ కర్రీ ఆమె చాలా బాగా చేస్తుంది. ఆ కాకరకాయ కూరతో ఆమెను ఇంట్రడ్యూస్ చేస్తున్నా అండి. మా అత్తమ్మ అండి ఇవా కానీ చెప్పు.
Hello bye. కాకరకాయ కూర నేను వండుతున్నా.
ఎట్లా వండుతావు?
ఎట్లా వండుతావంటే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర, మెంతుకూర, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, చింతపండు.
ఓకే.
ఇవన్నీ వేసి కారం, ఉప్పు, పసుపు మిర్చి పట్టి గోలిచ్చి అయితే అలా కారం పెట్టి ఉప్పు పసుపు అన్ని పెట్టి మళ్ళీ తాలింపులు వేసి దాన్ని వండువాలి.
మిక్సీ పట్టాలా? ఉండాలి. ఓకే అండి. ఇంగ్రీడియంట్స్ అండి, కాకరకాయలు అండి. మా అత్తమ్మ ఏం చేసిందంటే వీటి పైది పొట్టంతా గీకేసిందండి. ఇది గీకేసి కాకరకాయలు ఇలా మొత్తం లోపలిది కూడా తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకుందండి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ అండి, ధనియాల పొడి, చింతపండు అండి నిమ్మకాయ సైజ్ అంతా, ఉప్పు తగినంత, కారం తగినంత, అల్లం వెల్లిపాయ పేస్ట్ తగినంత, పసుపు కొంచెం, జీలకర్ర పోపుకి, కొత్తిమీర అండ్ కరివేపాకు, కాకరకాయలు అండి, నూనె తగినంత అండి. ముందుగా స్టవ్ వెలిగించండి, బాండీ పెడుతున్నా ఆయిల్కి. మా అత్తమ్మ చేస్తుంది కానీ బాగా రోజు ఎక్కడ చేయమంటాము అని తప్పించుకుంటుందండి, చేయదు. బాగా మా మామయ్య వండి పెడితే తినే అలవాటుకి ఆమెకి చేయడం ఇష్టం ఉండదండి, అంతేనా? అట్లా
ఇప్పుడు మీకోసం చేస్తున్నా.
ఇప్పుడు మన కోసం చేసి చూపిస్తుంది అంట.
చూపిస్తా.
ఓకే, మంచిగా మాట్లాడుతుందండి మా అత్తయ్య. ఫస్ట్ కెమెరా ముందుకి ఇవ్వాలే ఎంత మంచిగా మాట్లాడుతుందో అండి అసలు. ఓకే అండి, తను చాలా బాగా మాట్లాడుతుందండి. ఇంతవరకు కెమెరా ముందుకు ఎప్పుడు రాలేదండి, ఫస్ట్ టైం అయినా కూడా చాలా చక్కగా మంచిగా మాట్లాడుతుందండి. ఓకే, ఆయిల్ కాగాక మనం ఈ కాకరకాయలు ఏమైనా వేసుకొని డీప్ ఫ్రై చేయాలండి, అంతేనా అత్తమ్మ?
అవి అందులో వేసి, ఆ నూనెలో వేసి అవి వేగినాక తీయాలి.
నూనెలోనా?
తీసి ఉప్పు పసుపు కారం ఉప్పు మసాలా అంతా పెట్టాలి.
వేస్తున్నాయినా
అదని పెట్టాలి. పెట్టినాక అవి మళ్ళీ నూనెలో వేయాలి. వేసి వేపి తీయాలి. తీసి తినాలి.
అంతేనా? ఆయిల్ కాగింది, ఇందులో వేస్తున్నాను కాకరకాయల్ని. ఇది పావు కేజీ అండి కాకరకాయలు మనకి. తను చాలా చక్కగా చూడండి, ఇదంతా పొట్టు గీకుతుందండి, గీకేసి మంచిగా చేస్తుందండి. మా పాపకి చాలా ఇష్టం అండి, వాళ్ళ తాత చేసేది ఇష్టం ఉండదు మా పాపకి కానీ మా బాబుకి కానీ చాలా ఇష్టం వాళ్ళ తాత చేసే కర్రీస్ అన్ని. తను కిచెన్ కూడా బాగా చేస్తుందండి మా అత్తమ్మ. కిచడి కూడా చేసి చూపిస్తా. తను ఎర్రపప్పుతో చేస్తుంది, అంతేనా అత్తమ్మ? ఏ పప్పుతో చేస్తారు మీరు?
ఎర్రపప్పు, నేను ఎక్కువ ఎర్రపప్పు చేసుకుంటాను, కందిపప్పు కన్నా బాగా ఎర్రగా కావాలి.
ఎర్రగైనాక అది ఇది మిక్సీ పట్టుకోవాలా ఇవన్నీ వేసేసి? ఓకే, ఎంతెంత కారం వేయాలి, ఎంతెంత ఉప్పు వేయాలో చూపిస్తావా? మిక్సీ పడతావా? ఇవి అయ్యేలోపు.
పట్టు.
ఇది మనం పెద్ద సైజు 2 ఉల్లిగడ్డలు కట్ చేసాం కదండి, అవి అండి. ఇందులోనే అన్ని కారం చింతపండు అన్ని ఇందులోనే వేసుకోవాలా అత్తమ్మ?
చింతపండు, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, మెంతులు అన్నీ వేయాలి.
ఓకే, మళ్ళీ పోపులో కూడా వేయాలి కదా జీలకర్ర?
వేసినా వేయకుండా వేయండి, అలా వద్దు. జీలకర్ర వేస్తే ఏమైందంటే
ఈ కరివేపాకు కొత్తిమీర ఇవి కూడా ఇందులో వేయాలా?
వద్దు.
పోపులా? ఓకే
జీలకర్ర వేస్తే ఏమైందంటే చేదు వస్తుంది, మంచిగా ఉండదు.
ఓకే. ఒకటి చెంచా.
ఇగో
ఎంత చెంచా? పెద్ద చెంచా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిందండి.
అల్లం వెల్లిపాయ వేసిన, ఇగో ఎంత పసుపు వేస్తున్నా,
ఓకే, పసుపు. ఓకే, హాఫ్ చెంచా అండి.
హాఫ్ చెంచా. ఇగో
కారం ఎన్ని చెంచాలు వేసుకోవాలి?
చెంచాడు కారం.
చెంచానే సరిపోద్దా?
అవును, ఒక కారం ఎక్కువ అయింది, తిన్నా తినకపోయినా కారం ఎక్కువ అయితే బాగుండదు.
ఇంకొంచెం వేయి. నువ్వు తినవా? అంతేనా?
ఇగో చెంచా ఉప్పు ఇలా కారం ఉంటుందా?
లేదు లేదు, మనం ఉప్పు వేసుకుంటే కదా.
ఇగో చెంచాడు ఉప్పు.
ధనియాల పొడి.
ఇది మిర్చి పట్టాలి. మిర్చి పట్టి అవి బాగా వేగినాక తీసి చెంచా ధనియాల పొడి, అంతే.
ధనియాల పొడి అండి ఒక చెంచా. ఓకే, ఇది మిక్సీ పట్టాలి అంతేనా? ఓకే.
మిర్చి పట్టి తీసినాక
ఇవి ఇంకా బాగా కావాలిగా.
ఇవి ఆడైనాయి. ఎంత కావాలనుకున్నావు? ఈ రంగు రావాలి,
సరే, ఇంకా ఎర్ర కావాలా?
ఇంకా ఎర్రగా కావాలి, మంచిగా దూరంగా ఎగాలి.
ఓకే.
వేగినాక తీసి ఆరబెట్టాలి.
ఓకే, అంటే వేడి మీద ముట్టుకుంటే కాలుతుందా?
ఆరబెట్టి ఆరది అలా ఆ పొట్టల నిండా కారం పెట్టాలి.
ఓకే.
అన్నీ వేసినది మసాలాలు పెట్టాలి. పెట్టి మళ్ళీ నూనెలు వేయాలి. నూనెలు వేసినాక ఆ ఉల్లిగడ్డ కారం బాగా ఉడకాలి. ఉడికినాక తీయాలి.
ఓకే. మా అత్తమ్మని మా మామయ్య పిలవాలంటే పేరు పెట్టి పిలవకపోయేదండి, విజిల్ వేసేది. ఆమెకి ఎక్కడున్నా ఆయన పిలిచిన లేచి వచ్చేది, కానీ మనలాంటి వాళ్ళకు అర్థం కాకపోయేదండి. నిజమేనా చెప్పు.
అంటే నేను ఇప్పుడు ఈ ఇది లెక్క పిలిచేది.
ఎట్లా వేసేది? పేరు
నేను నన్ను పేరు పెట్టి ఆయన పిలవలే, ఆయన పేరు పెట్టి నేను పిలవలే, ఏదీ లేదు.
అంతేనా? విజిల్ వేస్తే ఆమె వచ్చేసేదండి, ఆయన పిలుస్తున్నాను సిగ్నల్ అన్నట్టు ఆమెకి అర్థమైపోయేది అన్నట్టు. మంచిగా ఎక్కడున్నా వచ్చేసేది అన్నట్టు బయటికి.
మనవడు ఇష్టమా, మనవరాలు ఇష్టమా?
నాకు కొంచెం మనవరాలు ఇష్టం, సగము సగము మనవడు ఇష్టం.
అవునా? నీకు ఎక్కువ మనవడే ఇష్టంగా?
లేదు, ఫస్ట్ నాకు మనవరాలు, అంటాక మనవడు.
అంతేనా?
అంతే.
ఏమో మేమైతే మొత్తం వారసుడా నీకు.
వారసుడైతే
మనవడే ఇష్టం అని అనుకుంటున్నాం.
మనవడు ఇష్టం అంటే మనవడు కూడా ఇష్టమే, ఇష్టం కాదు ఎవరు అనుకో.
అంతేనా?
మనవడు ఇష్టమే. మనవడు ఒకవేళ మనం పోయినా కూడా తలపోయి పెడతాం.
అబ్బో.
మనవరాలు పెట్టంగా గయ్యకిస్తాంగా, ఆయన కాడికి పోయిందిగా, మనకి పెడతాం. మన మనవడే కాదు మనం పెట్టి పెట్టిన మనోడే, సాల్లో మనోడే, పారేసిన మనోడే, అన్ని మనోడే.
అందుకే అందుకే మనవడు అంటే ఇష్టమా? బంద్ చేయడం స్టవ్ అయినాయి కానీ మడిపోతున్నాయి అత్తమ్మా. ఒక నిమిషం స్టవ్ ఆపేస్తున్నా అండి. ఈ కాకరకాయలన్నీ మంచిగా ఇట్లా అయినాయండి. ఇవి తీసుకొని అందులో మనం ఇందాక కారం మసాలా చెప్పింది కండి అత్తే, అది గ్రైండ్ చేసుకోవచ్చా నేను. ఇప్పుడు అదంతా దీంట్లో పెట్టుకోవాలండి మనం. అత్తమ్మ కారం అంతా అట్లే పెట్టుకోవాలా?
మొత్తం పెట్టాలి.
అంతే
అంతే పెట్టాలి. పెట్టి నూనెలు వేయాలి.
అవునా?
వేసినాక మళ్ళీ ఏగాలి, వేగినాక తీయాలి.
అవునా? నువ్వు పల్లీల పచ్చడి కూడా బాగా చేస్తావు కదా అత్తమ్మ. అప్పుడు మామయ్య ఉన్నప్పుడు రోట్లో దంచేదిగా.
ఇప్పుడు కొంచెం పెడతాం.
దంచుతావా? పెడతా, చేస్తావా మరి రేపు? టమాటా పచ్చడి బాగా, అది సారీ అండి, టమాటా కాదు, పల్లీల పచ్చడి వీళ్ళు బాగా అన్నంలో తినేదండి మా మామయ్య అత్తమ్మ బాగా చేసుకునేవాళ్ళు.
అంటే మాకు ఆ రోజు మిర్చి లేదు, రొట్టె చేసుకుంది.
మిక్సీ ఉన్నా
నేను రొట్టె చేసేది,
రోట్లోనే దంచుకునేది. ఆమెకి రోట్లోనే ఇష్టం ఉండేది. ఆమెకి ఇప్పుడు ఇంత చేత కాకున్నా కూడా బట్టలు ఇట్లా ఎవరైనా ఉతికితే నచ్చదండి. ఆమె ఉతుక్కోవడం ఇష్టం కానీ ఇప్పుడు ఉతుక్కోవట్లేదు. ఎవ్వరు ఉతికినా ఆమె అన్ని ఉతుక్కుంటది. ఆమెకి నీట్గా ఉండాలి ఏదైనా. ఆమె రూమ్ ఎంత నీట్గా ఉంచుకుంటుందో. బాగా చేస్తుంది ఎర్రపప్పుతో తను, చాలా బాగుంటది. మా పాపకు బాగా ఇష్టం. స్టవ్ వెలిగించినండి మళ్ళీ. జీలకర్ర వేస్తున్నాండి ఫస్ట్ పోపు. ఇప్పుడు నెక్స్ట్ అవి పోపు అయిందండి. కరివేపాకు కొత్తిమీర వేస్తారు అంతే.
కరివేపాకు కొత్తిమీర వేసాను.
ఓకే.
ఇప్పుడు ఈ కాకరకాయలు అందులో వేస్తున్నా. కాకరకాయలు వేసినాక మిగిలిన పూర్ణం కూడా అందులో వేస్తాం.
ఓకే. మరి మా అత్తయ్య బాగా చెప్తున్నారండి. ఫస్ట్ టైమే కానీ వీడియో చేయడం చాలా బాగా చెప్తున్నారు.
వేసే అది కూడా చింతపండు అది. ఇది ఇలా నెల రోజులైనా ఉంటుందండి, ఖరాబ్ కాదు. మనం ట్రావెల్స్కి ఎక్కడైనా టూర్స్కి వెళ్తాం కదండి, ఇది తీసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుందండి కర్రీ. అత్తమ్మ, మీకు ఎక్కువ ఏ కూర ఇష్టం?
నాకు కాకరకాయ పప్పు, టమాటా పచ్చడ, ఉల్లిగడ్డ కారము.
ఉల్లిగడ్డ కారం అంటే ఎట్లా?
అది ఉల్లిగడ్డలు కారం వేసి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని తాలింపులు వేయద్దు, అట్లే తినాలి.
అవునా? ఉల్లిగడ్డలో ఏమేమి వేయాలి అత్తమ్మ మరి?
అందులో ఏమైతే గింత అల్లము, ఇంత పసుపు, ఇంత ఉల్లిగడ్డ, ఇంత కారం, ఇంత ఉప్పు, అంత మట్టి.
మామయ్య ఉన్నప్పుడు ఎందుకు మరి కూర మామయ్య వండుకున్నాక మీరు వండకపోయేది?
నాకు నేను కూర నాకు మంచి వండరాదని ఆయనే వండుకునేది.
అవునా?
అది అంతా నేనే చేసేది.
అది కరెక్టే కానీ మరి ఇంత మంచిగా వండుకుని ఎందుకు నువ్వు వండితే తినకపోయేది?
ఏమో ఆయన కలవాట్లు వండుకోవాలని వండుకునేది.
అంతేనా?
వండుకొని వదిలేసేది నేను.
ఇదే మంచి పని వదిలేసేదా?
అంతే అంతే.
అంతేనా? ఓకే. ఇంకెంతసేపు ఉడకాలి ఇట్లా?
ఆ కారం మొత్తం ఉడకాలి.
అంతేనా?
ఉల్లిగడ్డ కారం, ఉల్లిగడ్డ ఉడకదు.
ఇట్లా అంటూనే ఉండాలా?
ఇవన్నీ.
సిమ్లో పెట్టినా ఒక 2 నిమిషాలు. ఓకే, బంద్ చేయనా? ఓకే అండి, ఇది సరిపోయేంత ఉడికింది. అత్తమ్మ బంద్ చేయమంటున్నారండి, బంద్ చేస్తున్నా అండి.
పక్కన పెట్టు.
చూస్తుంటేనే మంచిగా ఉందండి మా అత్తమ్మ చేసిన కర్రీ, తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. మీరు కూడా రండి ఫ్రెండ్స్, తిందురు మా అత్తమ్మ చేతి వంట చాలా బాగుంటది. కోపం వస్తే కూడా అట్లనే తిడుతుందండి ఆమె ఎవరినైనా. అంతేనా? కరెక్ట్గా చెప్పిందా?
అంతే గంటితే.
మా అత్తమ్మ చూసి రండి ఎట్లా డిమాండింగ్ చేస్తుందో, ఎట్లా ఫైటింగ్ చేస్తుందో చూడండి, మస్తు డిమాండ్ చేస్తుంది. కాలుతుందా?
ముద్ద అవుతుంది.
ముద్దాడుతుంది అంటుంది.
కావటం లేదు.
కాలుతుందా అత్తమ్మ?
ఫుల్లు.
సూపర్ ఉంది అత్తమ్మ, నిజంగా చాలా బాగుంది, మంచిగా చేసినాం. నువ్వు కూడా తిను.
ఎట్లుంది? బాగా చేసినావా?
మంచిగా ఉంది.
నిజంగా అండి, చాలా టేస్ట్ సూపర్. సూపరా?
సూపర్గా చేసిన. మీరు కూడా రండి, పెడతా, తిని వెళ్ళుదురు.
ఓకే.
బ్రహ్మాండంగా. బస్ ఛార్జ్ కూడా ఇస్తా.
బస్ ఛార్జ్ లేదు ఇప్పుడు, బస్ ఛార్జ్ లేదు. ఓకే అండి, thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో అత్తమ్మతో కూడా నెక్స్ట్ అత్తమ్మ రెసిపీస్ అని రోజు ఒక ఎపిసోడ్ పెడతా అండి. వెరైటీ వెరైటీ రెసిపీస్ చేస్తారండి అత్తమ్మ. అత్తమ్మతో చాలా ఎపిసోడ్స్ పెడతా అండి, చూడండి. Thank you అండి. Bye bye.